నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం కోరికల కోతులు. మనకు అందించిన వారు మా ఊరు విజయలక్ష్మి గారు. వివరిస్తున్నది మీ విజయభాస్కర్. ఆధ్యాత్మికత అంటే కేవలం పుస్తకాల జ్ఞానమే కాదు, అది హృదయాన్ని తాకే అనుభవం. ఈ సత్యాన్ని రామకృష్ణ పరమహంస సులభమైన ఉపమానాల ద్వారా సాధారణ ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పేవారు. ఆయన మాటల్లో గంభీరమైన తత్వం కూడా పసిపిల్లలకి సైతం అర్థమయ్యేలా ఉండేది. ఒక పర్యాయం రామకృష్ణ పరమహంస శిష్యులకు బోధ చేస్తూ ఇలా చెప్పారు. మనిషి ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్నప్పుడు మనస్సు తరచూ చెదిరిపోతుంది. దానికి కారణం వాసనలు, కోరికలు. అవి మనిషిని వెంబడించే కోతుల్లాంటివి అన్నారు. అది ఎలాగో వివరిస్తూ ఒక కథ కూడా చెప్పారు ఆయన. ఒక చెట్టు మీద కోతుల గుంపు కూర్చుంది. ఒక కోతిని బలవంతంగానో బెదరగొట్టో తరిమేస్తే మిగతావన్నీ కూడా అక్కడి నుంచి దూకి పారిపోతాయి. కానీ మళ్ళీ కాసేపటికి తిరిగి వచ్చేస్తాయి. అలాగే మన మనసు కూడా కోతులతో నిండిన చెట్టు లాంటిది. ఒక కోతిని తరిమితే కాసేపటికి మరో కోతి వస్తుంది. అదే కోరికల స్వభావం కూడా. కష్టపడి ఒక కోరికను వదిలించుకుంటే వెంటనే మరో కోరిక మొగ్గ తొడుగుతుంది. అందుకే మనిషి జీవితమంతా విషయ వాంఛలతో పోరాటంలోనే గడుస్తుంది అని చెప్పారు పరమహంస. నిజమే కదా, మనిషికి జీవితమంతా ఒకదాని వెంట ఒకటిగా వచ్చే కొత్త కొత్త కోరికలను నెరవేర్చుకోవడంతోనే సరిపోతుంది. ఉదాహరణకు మొదట కాస్త డబ్బుంటే చాలనుకుంటాం. ఆ డబ్బుతో అవసరాలు తీరాక విలాసాలకు వెళ్తాం. అవి వచ్చాక పేరు కావాలి, పేరు వచ్చిన తర్వాత అధికారం కావాలి. ఇక వాటికి అంతమంటూ ఉండదు. ఇవన్నీ వరుసగా వచ్చే కోతుల్లాంటివే. అంత మాత్రాన కోరికలను వదిలించుకోవడం మన వల్ల కాదని రామకృష్ణ పరమహంస చెప్పలేదు. వాటిని ఎలా గెలవాలో బోధించారు. కోటాను కోట్ల కోరికలను అదుపు చేయాలనే ప్రయత్నంలో సమయాన్ని వృధా చేయవద్దు అన్నారు. ముందుగా ఒకే ఒక్క కోరిక భగవంతుడి గురించి ఏర్పరచుకోవాలి. ఆ ధ్యాసలోకి ఎప్పుడైతే మనసు మల్లుతుందో అప్పుడు మిగతా కోరికలన్నీ తామరాకుపై నీటి బిందువుల్లా వాటంతట అవే జారిపోతాయి అని చెప్పేవారు. గొప్ప ఆధ్యాత్మిక సత్యమిది. మనసు భగవంతుడిపైన నిలిచినప్పుడు ఇహలోక వాంఛలు మనసులోకి ఎలా రాగలుగుతాయి? ఈ మాటలు మన దైనందిన జీవితానికి కూడా అన్వయించుకోవచ్చు. కుటుంబం, ఉద్యోగం, సంపాదన ఇవన్నీ అవసరమే. కానీ మనసంతా అవే నిండిపోకూడదు. ఒక నిశ్చల ఆధ్యాత్మిక కేంద్రం మనిషికి అవసరం. అది లేకపోతే కోరికల కోతులు మనల్ని ఎప్పటికీ ప్రశాంతంగా ఉండనీయవు.
రోజులో కొంత సమయం భగవన్నామ స్మరణ, ప్రార్థన, ధ్యానానికి కేటాయిస్తే మనసు ప్రశాంతమవుతుంది. రామకృష్ణ పరమహంస చెప్పినట్లు కోరికల నుంచి విముక్తి కావడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ఆ పరమాత్మను ఆశ్రయించడం. మనస వాచ కర్మణ ఆయనపై నిలిచిన మనసే నిజమైన శాంతిని, అసలైన ఆనందాన్ని అనుభవిస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.